మీలోని ఈ ఒక్క లక్షణం మీరు మార్చుకుంటే కనుక మీ చుట్టూ అంతా ప్రేమే ఉంటుంది. అంటే మిమ్మల్ని అంతా ప్రేమించే వాళ్ళే ఉంటారు మీ చుట్టూ అంతా కూడా. కానీ లక్షణం మార్చుకోవడం చాలా కష్టం. ఏంటి ఆ లక్షణం అంటే, మనం ఇతరులని విమర్శించడం అలవాటు మానుకోవాలి. ఉదయం నుంచి రాత్రి వరకు ప్రతిరోజు మనం ఎవరో ఒకరిని, భర్తని, భార్యని, అన్నని, తమ్ముణ్ణి, అక్కని, చెల్లెని, స్నేహితుల్ని, అమ్మని, నాన్నని, ఎవరినో ఒకరిని విమర్శిస్తూనే ఉంటాం. పొద్దున్న లేచినప్పటి నుంచి వాడు అలా ఉన్నాడు, వీడు అలా ఉన్నాడు, అతను అలా ఉన్నాడు, ఇతను అలా ఉన్నాడు, ఆమె అలా ఉంది, ఈమె ఎలా ఉంది అంటూ రకరకాలుగా విమర్శిస్తున్నాం. విశ్వ నియమం ప్రకారం మనం ఏది ఇస్తే అది మన దగ్గరికి తిరిగి వస్తుంది. మనం ఎంతకాలం అయితే మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, మన చుట్టూ ఉన్న జనాన్ని మనం విమర్శిస్తూ ఉంటామో మన దగ్గరికి అదే విమర్శ తిరిగి వస్తుంది. మనల్ని కూడా ఇతరులు అలాగే విమర్శిస్తూ ఉంటారు. మనకి ప్రేమ కావాలనంటే మనం ఇతరులని ప్రేమించడం అలవాటు చేసుకోవాలి. ఆ ప్రేమను ఎలా ఇస్తాం ఇతరులకి అంటే ప్రశంసించడం. చిన్న చిన్న వాటికే ప్రశంసించడం. అమ్మ ఇంట్లో కూర బాగా చేస్తే ప్రశంసించడం. అలాగే తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్ ఎవరన్నా బట్టలు సరిగ్గా చక్కగా బట్టలు వేసుకుంటే వాళ్ళని పొగడ్డం. ఏదో ఒక మంచి లక్షణాన్ని ఇతరులలో చూసి మీరు ప్రశంసించడం ఎప్పుడైతే అలవాటు చేసుకుంటారో అప్పుడు అది ఇతరులకు మీరు ప్రేమని ఎలా ఇవ్వడం అనే ఆలోచనలోంచి వస్తుంది ప్రశంస అనేది. ఆ ఇతరులు కూడా మీకు ప్రేమను ఎలా ఇవ్వాలి తిరిగి అని వాళ్ళు కూడా ఏదో విధంగా మిమ్మల్ని ప్రశంసించడానికి ప్రయత్నం చేస్తారు. ఎక్కడైనా సరే ఎవరినైనా మనం విమర్శిస్తే వాళ్ళు మళ్ళీ మనల్ని విమర్శిస్తారు. అలాగే ఎవరినైనా మనం ప్రశంసిస్తే వాళ్ళు మళ్ళీ మనల్ని ప్రశంసిస్తారు. మనం ఏది ఇస్తే అది తిరిగే వస్తుంది, అదే తిరిగి వస్తుంది. మనలోని విమర్శించే లక్షణం మార్చుకుందాం. మన అంటే నేను ఎప్పుడో మార్చుకున్నాను, మీరంతా మీలోని విమర్శించే లక్షణం మార్చుకోండి. అప్పుడు మీకు అంత ప్రేమ తిరిగి వస్తుంది. మీరు ప్రేమనివ్వండి, ప్రేమ తిరిగి వస్తుంది. ప్రశంసిస్తూ ఉండండి. ప్రశంసించడానికి అవకాశాన్ని వెతుక్కోండి. ఇవాళ ఈరోజు నేను ఎవరిని ప్రశంసించాలి, ఎలా ప్రశంసించాలి అని ఆలోచనతో ఉండండి. మీకు అదే కనిపిస్తుంది. మీ లోపల ఉన్నదే బయట సృష్టి జరుగుతుంది. మీరు అది కావాలి అనుకుంటే, మీరు ప్రశంసించాలి అనుకుంటే ఏదో ఒక విధంగా మీకు ఆ సందర్భం ఎదురవుతుంది. ప్రశంసించడానికి అవకాశం లభిస్తుంది. ప్రశంసించండి. ఇది మీ జీవితాన్ని చాలా